ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. మహాశివరాత్రి యొక్క గొప్పతనం, ఎందుకు చేసుకుంటున్నాము, ఈరోజు ప్రత్యేకత ఏమిటి, ఏం చేయాలి, దానివల్ల ఫలితం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది శివుడికి అంకితమైనది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున జరుపుకుంటారు. ఈ రాత్రి శివుడు తాండవ నృత్యం చేసిన రోజు అని, అలాగే శివుడు పార్వతిని కలిసిన రోజు అని కూడా చెబుతుంటారు. కాబట్టి శివపార్వతులకి పెళ్లి కూడా ఈ రోజు రాత్రి జరుపుతారు. శివరాత్రి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఒకటి, అజ్ఞానాన్ని లేదంటే అంధకారాన్ని తొలగించడం. శివరాత్రి రాత్రంతా జాగారం చేయడం మన లోపలి అజ్ఞానాన్ని తొలగించడానికి సూచకం. రెండవది, శివుని అనుగ్రహాన్ని పొందడం. శివభక్తితో ఆరాధన చేస్తే మనకు శాంతి, జ్ఞానం, మోక్షం లభిస్తాయి. మూడు, శక్తి సమతుల్యం. ఈ రాత్రి శక్తివంతమైన కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి ధ్యానం మరియు ఆధ్యాత్మిక సాధనలకు ఇది ఉత్తమ సమయం. శివరాత్రి రోజు ఏమి చేయాలి? ఉదయం పూజా విధానం. తెల్లవారగానే మంచినీటితో స్నానం చేయాలి. నీటిలో నువ్వుల నూనెల్ని వేసి స్నానం చేయడం పవిత్ర స్నానంగా భావిస్తారు. తెల్లని లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. శివాలయంలో లింగాభిషేకం చేయడం లేదా ఇంట్లో పూజ చేయడం చాలా మంచిది. ఉపవాసం అంటే వ్రతం ఎలా చేయాలి? ఉపవాసం శారీరక మానసిక శుద్ధి కోసం చేస్తారు. కొంతమంది పాలు, పండ్లు, నీటితో ఉపవాసం చేస్తారు. మరికొందరు నిర్జల వ్రతం అంటే ఏమీ తీసుకోరన్నమాట. శివపూజ నాలుగు ప్రహరాలలో ప్రతి మూడు గంటలకు చేయాలి. ఎలా చేయాలి? బిల్వపత్రం సమర్పించాలి. ఇది శివునికి ప్రీతికరమైనది. అభిషేకం శివలింగానికి పవిత్ర స్నానం చేయాలి. దీనిలో కిందవి ఉపయోగిస్తారు. అవి ఏంటో తెలుసుకోండి, ఇవి చాలా ముఖ్యమైనవి. పాలు శాంతి కోసం, తేనె మధురమైన జీవితం కోసం, నెయ్యి ఆరోగ్యానికి, పెరుగు శ్రేయస్సుకు, చక్కెర లేదంటే చెరుకు రసం పాప విమోచనం కోసం, శుద్ధ నీరు పవిత్రత కోసం, పుష్పాలు, పండ్లు, ప్రసాదం ఇవన్నీ సమర్పిస్తాము. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పాలు, పెరుగు, నెయ్యి అన్నప్పుడు కేవలం ఆవుకి సంబంధించినవి మాత్రమే వాడాలి. శివమంత్రాల జపం. ఓం నమః శివాయ, ఇది శివునికి అత్యంత శక్తివైన మంత్రం. నూట ఎనిమిది సార్లు జపించండి.
మహామృత్యుంజయ మంత్రం. ఇది రోగ నివారణకు, ఆరోగ్య పరిరక్షణకి సంబంధించినది. లేదంటే రుద్రం చమకం. వేద మంత్రాలు తెలిసిన వారు పారాయణం చేస్తారు. రాత్రి జాగారం అలాగే ధ్యానం. రాత్రంతా జాగారం చేయడం శివుని పట్ల భక్తిని ప్రదర్శించడానికి. శివ భజనలు, కీర్తనలు పాడటం, అలాగే శివ పురాణ కథలు వినడం ఎంతో మంచిది. శివాలయ దర్శనం అలాగే లింగోద్భవ సమయం. రాత్రి పన్నెండు గంటల సమయంలో శివలింగం ప్రాకటనం జరుగుతుందని విశ్వాసం, అంటే లింగోద్భవం జరుగుతుందని. శక్తి పెంచుకోవాలంటే శివాలయంలో శివుని దర్శనం చేయడం ఉత్తమం. ఇతరులకు సాయం అంటే దానం, అన్నదానం, వస్త్రదానం, సేవా కార్యక్రమాలు చేస్తే శివకృప లభిస్తుంది. శివరాత్రి రోజున చేయకూడని పనులు: మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి తినరాదు. మద్యం, ధూమపానం, అపవిత్ర ఆహారాన్ని తినరాదు. అవసరం లేని మాటలు, కోపం, ద్వేషం పెట్టుకోరాదు. భక్తితో మహాశివరాత్రిని ఆచరిస్తే శాంతి, ఐశ్వర్యం, శివకృప మన జీవితంలో ప్రసాదిస్తుంది. హర హర మహాదేవ శంభో శంకర.